హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఈరోజు ముందు వీడియోలో చెప్పా కదండి, షాపింగ్కి వెళ్ళాలి, కొన్ని సామాన్లు తీసుకురావాలి అని చెప్పి చెప్పా కదండి. ఈ రోజులో ఈ వీడియోలో నేనేమేమి తెచ్చాను అనేది చూపిస్తున్నాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఈరోజు ఇంకా సేమియా ఉప్మా చేద్దామని చెప్పి చేస్తున్నానండి. నా స్టైల్లో నేను చేసుకుంటున్న సేమియా ఉప్మా అనమాట. అదిగోండి, తాలింపు పెట్టేసా కదా, ఇంకా దానికి తగ్గ ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి, ఎసురు పోసేసుకున్నాను. ఆ కప్పుతో ఒక కప్పు తీసుకున్నానండి సేమియా. ఇక ఆ కప్పుకి కప్పున్నర కదా అని ఎసురు, ఇక ఆ ఎసురు పోసుకొని కాసంత తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని కాస్త ఎసురు మరిగిన తర్వాత ఇక అప్పుడు సేమియా వేసేసుకుందాం. ఇంకో పక్కన ఈ పక్కన స్టవ్ వెలిగించా కదా, ఇక అవి లైట్గా వేయించుకుంటున్నాను. లేకపోతే సంకట సంకటగా ఉంటాయండి, అందుకని లైట్గా వేయించుకున్నాం అనుకోండి బాగుంటాయి కదా. ఇంక ఇదిగోండి, ఎసురు వేసేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, ఇక మగ్గిపోయింది, ఆపేసాను స్టవ్ కూడా. ఇంక ఇదిగోండి, దోశకు పోసాను. సాయంత్రం మిక్సీ పట్టుకోవచ్చు, గ్రైండర్లో వేసుకోవచ్చు అని చెప్పి ఇంక దోశకి నానబోసాను, ఇప్పుడే పోసానండి. ఇంకో పక్కన ఉప్మా అవుతుంది కదా, ఇంకొక పక్క ఇవన్నీ నానబెట్టేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇక మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంక పొద్దునుంచి సాయంత్రం దాకా నానితే ఆ దోశలు కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా అలాగే నానబెట్టేసుకున్నాను శుభ్రంగా కడిగి. రేషన్ బియ్యమే కదండి, రేషన్ బియ్యం కొంచెం ఒక 4-5 సార్లు కడిగి అటు పెట్టేసుకోవాలి, లేకుంటే స్మెల్ వచ్చిద్ది అనమాట. నేనైతే ఉప్పేసి, కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పేసి బాగా శుభ్రంగా కడుక్కుంటాను, కడిగి నానబెడతాను అనమాట. తర్వాత అంటే కడగకూడదండి, ఎందుకంటే నానతాయి కదా, పిండి పిండి అయిపోతాయి బియ్యం, అందుకని ముందే కడిగేసి పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి, ఇంకో ఉప్మా అయిపోయింది కదా, ఇంక నేను కూడా తింటున్నాను. మా పనమ్మాయికి నాకు చేశానండి. మా పనమ్మాయి కూడా పని అంతా అయిపోయింది దాకా అసలు ఏమి తిందండి పాపం ఆ అమ్మాయి. ఇక అందుకని నేను ఎప్పుడైనా ఏం చేసినా కానీ ఆ అమ్మాయికి కూడా కలిపి చేస్తానన్నమాట. మా వారు ఉన్నా లేకపోయినా, మా వారు ఉంటేనేమో మా వారికి నాకు ఆ అమ్మాయికి కలిపి చేస్తాను. ఇంకా మా వారు లేకపోయినా కానీ నేను మా ఇద్దరికి చేస్తాను అనమాట పని అమ్మాయికి. ఇక అలాగే కొంచెం అంత తనకు ఉంచేసి, తను కూడా ఏం తినదండి పాపం, పని అయిన దాకా అసలు ఏం తినదనమాట ఆ అమ్మాయి. ఇక తనకు కొంచెం ఉంచాను, నేను కొంచెం పెట్టుకొని తింటున్నాను అనమాట. పన్ను బాగా నొప్పిగా ఉందండి, దవడ పన్ను ఎందుకనో బాగా నొప్పిగా ఉంది. ఇంకా అంత నాకేమో కారం వేసుకొని తినడం అంతగా ఇష్టం ఉండదు. ఇక దాంట్లో కొంచెం కారం వేసుకొని తిని తర్వాత కొంచెం పంచదార వేసుకొని తిందామని చెప్పి ఇక అట్ట సపరేట్ సపరేట్గా చేశాను అనమాట. దాంట్లో పంచదార చల్లుకొని తిందామని. నాకేమో ఎందుకనో ఇష్టం ఉండదండి కారపొడి, అసలు అంటే అసలు ఇష్టం ఉండదు. ఇంకా తప్పనిసరి తింటమేనమాట, పన్ను నొప్పిగా ఉందని చెప్పి తింటమేనమాట. ఇంక ఇదిగోండి ఇంక ఇలా పప్పుల పొడి వేసుకొని పెట్టుకుంటానండి ఎప్పుడు నేను. ఎప్పుడన్నా ఇన్స్టెంట్గా అవసరమైందనుకోండి, ఇలా సడన్గా అవసరమైనప్పుడు ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అలా రెడీ చేసి పెట్టుకుంటానమాట. అయిపోయిందండి. ఇంకా అది అంతా కొంచెం ఒక 2 సార్లకు వచ్చేటమైనమే ఉంది, మళ్ళీ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్ని పప్పుల డబ్బాలన్నీ కడిగేసి సర్దేశా కదా, ఇక అన్ని పప్పుల దినుసులు అన్నీ శుభ్రంగా కడిగి సర్దేసి పెట్టుకున్నాను కదా, ముందు వీడియోలో పెడుతున్నాను చూడండి. ఇక మళ్ళీ ఇక అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ పెట్టుకోవాలి పళ్ళు. చూపిస్తాలేండి రాబోయే వీడియోస్లో నేను ఎలా చేసుకుంటాను అనేది కూడా ఆ పళ్ళు చూపిస్తాను. ఇంక ఇదిగోండి పప్పుల పొడి అనమాట, అది ఎండుమిరపకాయలతో చేసిన పప్పుల పొడి, చాలా అంటే చాలా బాగుందండి. ఇంక ఇదిగోండి ఇక టిఫిన్ చేసిన తర్వాత ఇక బజార్కి వెళ్ళొచ్చాము. ముందు వీడియోలో చెప్పా కదండి, ఆ దర్వాజాకి పూలదండలే తగిలిచ్చా కానీ దారబంద్రం లేదు కదండి పైన తగిలిచ్చేది. ఇక అవన్నీ ఇక్కడ బాంబే బజార్ అని ఉందండి, ఆ బాంబే బజార్కి వెళ్ళి తీసుకొద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. టిఫిన్ చేసిన తర్వాత ఇక వెళ్ళొచ్చాము. ఇంక ఇదిగోండి ఇక అక్కడ పూలు అమ్ముతున్నారనమాట విడిగా. ఇక అవి తీసుకున్నాను. అవేమో వంకాయ కలర్ చామంచి, ఏం పసుపు చామంచి, అవి ఎంత అండి అసలు అడుక్కు కూడా రాలేదు, 50 రూపాయల పూలండి. ఇదిగోండి ఇది ఒక స్ట్రైనర్ తీసుకున్నాను, కసువు ఊడ్చడానికని చాట ఒకటి తీసుకున్నాను. అక్కడ అన్నీ తక్కువ తక్కువగా ఉంటాయండి, అందుకని అక్కడ ఎక్కువ వెళ్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి కత్తిరిలో ఒక 2, అంటే అది సెట్ ఆఫ్ ఒకటి అనమాట. అది వచ్చేసి 70 రూపీస్ ఏమో పడిందండి. ఆ స్ట్రైనర్ ఏమో 130 రూపాయలు పడింది. అట ఒకటి గుర్తుంది ఒకటి గుర్తులేదండి రేటు. అదేమో 130 రూపాయలు పడింది స్ట్రైనరు, వాళ్ళ అదే ఏమంటారు వడకట్టేది ఉంది కదా అది. ఇదేమో ఒక 60 రూపాయలు ఎంతో పడిందండి. అది ఒకటి బ్రష్లది తీసుకున్నాను ఒకటేమో అంటే ఇదివరకు ఉంది కానీ అది పాడైపోయిందిలేండి, ఇంకా అందుకని ఆ బ్రష్లు పెట్టుకోవటానికి అదొకటి. ఇంక ఇదిగోండి దోరబందరం తీసుకున్నాను. ఉత్తర గుమ్మానికి ఉంది కదండి దోరబందరం, ఇంకా తూర్పు గుమ్మానికి లేదు కదా, అందుకని ఇంక ఇది తీసుకున్నాను ఎల్లో కలరు. అది కాక షాపుకు సంబంధించింది కదా ఆ దర్వాజా, ఉత్తర గుమ్మం దర్వాజా షాపుకు సంబంధించింది కదా, దానికైతే ఎల్లో అయితే బాగుంటుందని సెంటిమెంట్గా అలా ఆ కలర్లో తీసుకున్నా. అంటే ఎల్లో కాదు అలాగని బిస్కెట్ కలరు కాదనమాట, అది ఆ రంగులో తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో తగిలించిన తర్వాత చూపిస్తానండి. ఇంక ఇదిగోండి నేను అప్పుడప్పుడు పచ్చళ్ళు పడతా ఉంటానండి, ఇన్స్టెంట్గా పడతా ఉంటాను. అవి కొంచెం కొంచెంగా పట్టినప్పుడు పెట్టుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుంది. డబ్బాల్లో పెడితేనేమో నాకు అంతగా నచ్చట్లేదు. ప్లాస్టిక్ డబ్బాలంటే ఇంకా అసలు అదో రకమైన వాసన వస్తుంది, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఇంక ఇది ఒకటి తీసుకున్నా. ఇదేమో 130 రూపాయలండి జాడి.
చాలా బాగుంది కదా చిన్న జాడి, ఖచ్చితంగా కేజీ పట్టిద్దండి ఏ పచ్చడైనా కానీ. టమాటా పచ్చడి కావచ్చు, గోంగూర పచ్చడి కావచ్చు, అలా ఏదైనా కానీ 1 కేజీ దాకా పట్టిద్ది ఆ జాడీలో. ఇంక ఇదిగోండి, ఇదేమో స్వామివారిని విఘ్నేశ్వరుడిని తీసుకున్నానండి. బాగా అది ఏమంటారో నాకైతే తెలీదు. 2 ముఖాలు ఉన్నాయి అన్నమాట, అటువైపు ఇటువైపు ముఖాలు ఉన్నాయి. మా వారిని అడిగితే అది కారులో పెట్టుకునేది అని చెప్పి చెప్తున్నారు. నేను కారులో పెట్టుకుంటాను అంటున్నారు మా వారు. సరే నువ్వు పెట్టుకుంటే పెట్టుకుందులే, నేను నువ్వు పెట్టుకున్న దాకా మందిరంలో పెడతానులే అని చెప్పి తీసుకున్నాను. 2 ముఖాలు ఉంటాయి అన్నమాట స్వామివారికి, విఘ్నేశ్వరుడు అనమాట. చాలా బాగుందండి, లైటింగ్ వెలుతుర్లకి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. మందిరంలో పెట్టాను, చూపిస్తానండి. ఇంకా అదొకటి తీసుకున్నాను స్వామిది. అది చెప్తుంటున్నా ఒకటి రేటు గుర్తుంది, ఒకటి రేటు గుర్తులేదండి. ఇదొకటి తీసుకున్నాను. ఎవరైనా మన ఇంటికి ఎప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి, ఇంకా వాళ్ళకి ఎవరికన్నా టీ ఇవ్వటానికంటే అట్లా లేదు, ఇంకా అందుకని అదొకటి చిన్నది ఒకటి అదొకటి తీసుకున్నాను. అలాగే ఇక ఆ జ్యూస్ తాగటానికి ఈ 2 కప్పులు తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఏదైనా టైం రావాలండి, టైం రాకపోతే మనం ఏం ప్రయత్నం చేసినా కూడా అవదనమాట. అది చిన్న వస్తువు కావచ్చు, పెద్ద వస్తువు కావచ్చు, మనం దాని టైం వచ్చినప్పుడే అది ముడిపడిద్ది. అసలు చెప్తే నవ్వుతారు మీరు. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి తీసుకోవాలనుకుంటున్నా. ఎంత అవుతాయండి మహా అయితే ఒక సెట్ వరకు 250 రూపాయలు అయినాయి అనుకుంటానండి. ఊరా మరీ చెప్తున్నాను. 250 రూపాయలు మన దగ్గర ఉండవా అండి? కానీ టైం రాలా అంతే. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను అనమాట ఆ గ్లాసులను. అది ప్లేట్ ఉంది కదా, గ్లాసులు పెట్టిన ప్లేటు. ఇంక ఇదిగోండి టోటల్గా నేను తీసుకున్న వస్తువులు ఇవి అనమాట. మొత్తం వచ్చేసి 700 అయినాయండి ఆ వస్తువులన్నిటి మీద. ఆ కాసిన వస్తువులు 700 అయినాయి. ఇంక ఇదిగోండి స్వామివారు ఇలా ఉంటారనమాట, దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను అనమాట. అదిగోండి అలా ఉంటారు, 2 ముఖాలు అటువైపు ఇటువైపు ఉంటుంది అనమాట స్వామివారికి. నాకు చాలా బాగా నచ్చిందండి, అందుకే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. అసలు ఆ లైటింగ్ వెలుతుర్లకి బాగా మెరుస్తాడని చెప్పి ఇంక తీసుకున్నాను. ఇంకా స్వామికి బొట్టు పెట్టి పెట్టాలి, మందిరంలో పెడతాను. అంటే నాకు హాల్లో మందిరం ఉంది కదా, ఆ మందిరంలో పెడతాను. ఇంక ఇదిగోండి పువ్వులు వచ్చినాయండి, అంతలోకి నేను వీడియో తీసుకుంటా ఉన్నాను, పువ్వులు వచ్చినాయి. ఇక ఆ పువ్వులు కూడా తీసుకున్నాను అనమాట. ఇవేమో నేను బజార్ నుంచి తీసుకొచ్చా కదా ఈ చామంతులు. ఆ మాలేమో ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను అనమాట. మాకు వాకిటి దగ్గరికే వస్తారండి ఇంటి దగ్గరికి. ఇంకా ఇవన్నీ తీసుకున్నానండి. మళ్ళీ తెల్లారి కూడా వెళ్ళానండి, ఆ తెల్లారి వెళ్ళి కూడా తీసుకొచ్చాను.
ఇంక ఇదిగోండి, ఇదేమో నెక్స్ట్ రోజు అనమాట. నెక్స్ట్ డే ఉదయాన్నే వెళ్ళాము అనమాట. టిఫిన్ చేసేసి ఇంక ఉదయాన్నే వెళ్ళాము. సామాను సదిరేటప్పుడు అన్నీ తీస్తున్నానని చూపించా కదండి మీకు. అవన్నీ తీస్తే ఒక గోతమైనవి అండి, పెద్ద గోతమైనవి. ఇక ఆ గోతమైన మొత్తం తీసుకెళ్ళి మార్చి పారేసే మొత్తం. ఎందుకండి అనవసరంగా ఇంట్లో ఉన్నా కానీ అడ్డం తప్ప అసలు మనకి ఏం ఉపయోగం ఉండదన్నమాట. అందుకని ఇక మార్చేసి ఇంకా అవన్నీ వేస్తే 600 వచ్చినాయండి. ఇక ఆ కతిమ డబ్బులు వేసి ఇంక ఈ వస్తువులు తీసుకున్నాయి. ఇదిగోండి, ఈ స్టీల్ మనకి ఆయిల్ తక్కువ పట్టాయి అనమాట. ఇవి స్టీల్ అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా ఇవి కూడాను. ఇక సడన్గా నాకు ఆ షాప్లో కనిపించినాయి అనమాట. అంటే మేము రెగ్యులర్గా వెళ్ళే షాపే. అంతకుముందు వెళ్ళి అడిగితే లేవు, రావాలమ్మా స్టాక్ అయిపోయిందని అని చెప్పారు. ఇంకెటుకుడి మనం సామాను సదురుకుంటున్నాం కదా, అన్నీ తీసేసాం కదా. అదే చెప్తుంటునే నేను, ఏదైనా ఏ వస్తువు ఏ టైంలో అమరావాలో ఆ టైంలో అమరిద్ది కదా. మనం ఎంత ప్రయత్నం చేసినా అవదండోయ్. ఇంకా ఇప్పుడు కుదిరిందనమాట. ఇంక ఇదేమో ఇక ఇది ఒక పెద్దది ఒకటి తీసుకున్నాను. మనం ఏదైనా 1 కేజీ చేపల కూరకు కానీ, అలాగే ఒక గ్లాసు మైను పలావ్ వండుకోవటానికి కానీ చక్కగా బాగుంటుందండి. అందుకని ఇది ఒకటి తీసుకున్నాను, చిన్నది ఒకటి తీసుకున్నాను. అయితే బాగా మందంగా ఉండేయండి, భలే ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయను. ఇటు ప్రైస్ వచ్చేసి 1700 చెప్పాడండి ఆ గిన్నె, పెద్ద గిన్నె. అయితే డిస్కౌంట్, సంక్రాంతి డిస్కౌంట్ ఉంటుంది కదా, ఆ డిస్కౌంట్ బాను మనకి 1400కి ఇస్తానని చెప్పాడు. అలాగే ఇచ్చాడు కూడాను. అంటే 300 డిస్కౌంట్ తీసేసాడు అనమాట. మన పాత సామానం అయితే 600 వచ్చినాయి కదా, ఇక 600 ఈ రెండు కలిపి మొత్తం 2000 ఇచ్చామండి. ఏ అన్నా కానీ 2000 ఇచ్చాము. ఇక ఆ తర్వాత ఇక చక్రాల గిద్దలు అవి తీసుకున్నాను. చాలా బరువు ఉండేయండి, నేను అదే చెప్తున్నాను అనమాట, చాలా బరువు ఉండేయని. ఇక ఇదిగోండి అరిసెలు వండుదాం అని చెప్పి ఇంకా ఈ చెక్కలు లేవు, ఇక ఆ షాప్లో ఉంటే తీసుకున్నాను అనమాట. ఒక అరిసె అవి చెక్కలు ఉన్నాయి అనుకోండి, ఒక గంట అయితే సరిపోయింది కదా, ఇక అందుకని అది ఒకటి తీసుకున్నాను అనమాట. ఆ చేతులతో వత్తటం నాకు అసలు రాదండి, భయం ముందు. ఎందుకు వచ్చింది, మనం గంటతో తీసుకొని చక్కగా అట్ట పెట్టుకుని ఉతుకున్నాం అనుకో, మనకి ఈజీగా ఉంటుంది కదా. మా వారు చాలా బాగా చేస్తారండి, చూద్దాం మా వారు వీడియోలో చూపిస్తా <laughs> చేస్తే. మా వారు హెల్ప్గా ఉంటారు మొత్తానికి. నన్ను చూపి అంటే చూపిస్తా, లేకుంటే లేదు, మా వారు చేస్తారు. ఇంక ఇదిగోండి చక్రాల గిద్దలు కూడా తీసుకున్నాను అనమాట. అవి అదివరకు జలస్లేర్లో వచ్చాయి కదండి, అవి ఉన్నాయి అన్నమాట. అవి ఏంటంటే చిన్న బెజ్జాలు అయినాయి కదా అని చెప్పి నేనేం చేశాను, ఆ బెజ్జాలు నేను కొట్టాను అనమాట, ఇంట్లోనే ప్రయోగం చేశాను అనమాట. ఆ ప్రయోగం చేస్తే బెడ్స్ కొట్టింది, అందుకని ఎందుకు వచ్చిందిలే అని చెప్పి అవి కూడా మార్చేసాను అనమాట. ఆ చక్రాల గిద్దలు పాతయి అవి ఎప్పుడండి మా అమ్మాయిల పెళ్ళిళ్ళు కాగతలకి 11 సంవత్సరాల క్రితం తీసుకున్నాం చక్రాల గిద్దలు అనమాట.
ఇక అవి కూడా మార్చేసి ఇక కొత్తగా ఇవి తీసుకున్నాను అనమాట. వీటిలో 8 ప్లేట్లు ఉన్నాయి. అయితే వాళ్ళు ఏంటంటే 2 ప్లేట్లు స్వయంగా తయారు చేయించారంట. ఒకటేమో పాల తాలూకులది, ఒకటేమో చక్రాలది అనమాట. ఇక అవి 2 కూడా ఇచ్చాడు. ఇంకా అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 350 రూపాయలండి చక్రాల గిద్దలు. ఈ టైప్లో ఇంతవరకు వాడలేదండి, అందుకని ఈ టైప్లో తీసుకున్నాను. ఇప్పుడు వండాలి కదా, వండాలి, వండుతాను వాటితోనే. కొత్త చక్రాల గిద్దలతో ఈసారి సంక్రాంతి పండక్కి మా ఇంటి పిండి వంట అనమాట. ఇంక ఇదిగోండి బూందీ గెంట ఒకటి తీసుకున్నానండి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ తీసుకుందాం వస్తువు అంటూ ఉంటే మనం ఎలాగైనా చేసుకోవచ్చు కదా, అందుకని ఇది ఒక గెంటి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఖచ్చితంగా 100 రూపాయలండి. అవి మొత్తం వచ్చేసి 2500 అయినాయండి మొత్తం. అంతే, ఖచ్చితంగా 2500 అయినాయండి. ఇంకా అర్ధ రూపాయి అటు లేదు, అర్ధ రూపాయి ఇటు లేదు. ఇంకా మొత్తం 2 రోజులు చేసిన షాపింగ్ ఈ ఒక్క వీడియోలోనే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నేనేం తీసుకున్నాను అనేది మిస్ అవుతారని నేను చెప్తున్నాను అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను తీసుకున్న వస్తువులు ఎలా ఉన్నాయో కూడా, ఆ వాటిల్లో కూడా మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరేమో వీడియో చూసేమనుకుంటున్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక అయితే ఇవి తీసుకున్నాను అనమాట. ఆ ప్రైజ్లన్నీ చెప్తున్నాను అనమాట, నేను అదే మాట్లాడుతున్నాను. ఇంక ఇదిగోండి దగ్గర కంట పెట్టి చూపిస్తున్నా, ఇవి కూడాను దగ్గర కంట పెట్టి చూపిస్తున్నా. ఇంక ఇదిగోండి చిన్ని బాండి అండి. అయితే ఎంత మందం ఉందో, భలే బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నచ్చినాయి మీకు కూడా? అందుకే తప్పకుండా కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఇవేమో చక్రాల గిద్దలు, అదేమో బూంది గెంటి, ఇంకా అలాగే ఇదేమో పెద్ద కడాయి అనమాట. చేపల కూరకు కానీ చెప్పా కదా, ఒక గ్లాసు పలావ్ కానీ చక్కగా బాగా ఉడికిద్దండి. ఏముందండి, మేము ఉండేది ఇద్దరమే కదా, ఎందుకు అంతంత బాండీలు అని చెప్పి ఈ మోడల్లో ఈ సైజులో తీసుకున్నాను అనమాట. ఇక ఇదిగోండి, ఇక వస్తా వస్తా గుమ్మడికాయ కూడా తీసుకొచ్చామండి. ఇక అంతకుముందు వీడియోలో చెప్పా కదా గుమ్మడికాయ కుళ్ళిపోయిందని. ఇక ఆ గుమ్మడికాయకి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. గుమ్మడికాయనైతే కడగకూడదండి, కడగకుండానే పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. కడిగితే ఏంటంటే దానికి ఉన్న పవరు శక్తి అనేది వెళ్ళిపోయిద్ది అనమాట. అందుకని ఇంకా అది నాకు తెలిసి కాదులేండి నేను చెప్తుంది, నేను ఎవరో చెప్తుంటే విన్నానులేండి. ఆ గుమ్మడికాయని కడగకుండానే అలాగే చక్క ఒక్కరో కూడా పొడి లేకుండా మొత్తం పసుపు రాసేసుకోవాలి.
మనకి ఇలాంటివన్నీ చేసుకుంటా ఉంటేనేనండి, లేకుంటే మనం ఏడ తట్టుకుంటామండి. మనం మానవ మాత్రలు మనం తట్టుకోలేమండి. మేము అన్ని చెప్తా ఉంటా కదండి నేను అప్పుడప్పుడు ఈ వీడియోలో కూడా, నేను చాలా నెగిటివ్ ఎనర్జీని ఎదుర్కొని వచ్చాను, చాలా సమస్యలు ఎదుర్కొన్నానని కూడా చెప్తా ఉంటా కదా. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల కూడా మా వారికి 2 సార్లు బైక్ యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు నాకు తెలియదు, అంత అనుభవం లేదు, నాకు తెలియదు అసలు అది ఎలా చేయాలో కూడా మనకేం తెలియవు. ఆ టైంలో జరిగినాయి అనమాట. అందువలన నేను కొంచెం ఇలాంటివన్నీ గట్టిగానే పాటిస్తూ ఉంటానండి. నేనైతే చాలా అంటే చాలా భయం అండి. నా మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది నా ఆందోళన. అందుకనే నేను ఖచ్చితంగా ఇవన్నీ పాటిస్తూ ఉంటాను. ఇంక నేను బొట్లు పెట్టిన తర్వాత ఇక మా వారికి ఇస్తే, మనం ఆడవాళ్ళం ఎక్కలేము కదండి, ఇంకా మా వారికి ఇచ్చి తగిలియమంటే తగిలిస్తున్నాను అనమాట. ఇలాంటివన్నీ చేసుకోవాలండి ఖచ్చితంగా. చేసుకుంటే మనము అసలు మనం భరాయించలేమండి, ఆ బాధని మనం భరాయించలేము. నేను స్వానుభవంగా అనుభవించి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే గుమ్మడికాయ అలా తగిలిచ్చాను అనమాట. ఈరోజు నేను చేసిన షాపింగ్ ఎలా ఉంది, నేను చేసిన పనులు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో కొంచెంగా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్లయితే నా ఛానల్ పేరు వచ్చేసి విజయలక్ష్మి మల్లూరి యూట్యూబ్ ఛానల్ అండి. Please subscribe. నమస్తే.